కాకినాడ జిల్లాలో CM సహాయనిధి చెక్కులను పంపిణీ చేసిన టిడిపి అధ్యక్షులు జ్యోతుల నవీన్. కాకినాడ జిల్లా జగ్గంపేట స్థానిక రావులమ్మ నగర్లోని టీడీపీ కార్యాలయంలో CM సహాయనిధి చెక్కులను పంపిణీ చేసిన టిడిపి అధ్యక్షులు జ్యోతుల నవీన్. ఈ సందర్భంగా జ్యోతుల నవీన్ మాట్లాడుతూ పార్టీలకు అతీతంగా సహాయం కోరిన ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుందని, నియోజకవర్గంలోని 4 మండలాలకు సంబంధించిన 50 మంది అప్పన్నులకు 38,58,671 లక్షల సహాయనిధి చెక్కులను పంపిణీ చేయడం జరిగిందని తెలిపారు.
ఇది కొంచెం దూరంగా ఉందండి. ఇది ఓన్లీ జగ్గంపేట ఉందండి. ఇంకా కొంచెం వెనక్కి ఉండాలండి.
మూర్తి మూర్తి
ఏంటి ఒకసారి
అలా పట్టుకోమ్మా.
ఎలా చూడండి అమ్మా,
అలా అలా ఉండమ్మా.
ఎలా చూడండి.
ఏం సారా, ఏం పేరు?
ఏంటి ఒకసారి అట్లే కదా, ఒకసారి
మళ్ళీనే.
ఎలా చూడు. ఏంటి ఎలా చూడండి, ఎలా చూడండి. Okay sir. ఒకసారి ఎలా చూడండి.
పట్టుకోమ్మా నువ్వు పట్టుకో.
కొంచెం దూరం
సార్ అలా చూడండి.
కమ్మ డైరెక్టర్ గారు
ఇలా పట్టుకుంటే ఇలాగా. ఓకే.
ఇది తీసుకునే వాళ్ళు పక్కన కూర్చోండి. ఎలా చూడండి, ఎలా చూడండి.
కవర్ అవుతుంది.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.